15,48,282 కోట్లు. అదే పోయిన సంవత్సరము రివైజ్డ్ ఎస్టిమేట్ సవరించిన అంచనాలు చూసినట్లయితే ఖర్చు వచ్చేసి 47,16,487 కోట్లు, అంటే ఇంచుమించు 3 లక్షల కోట్లు పెరుగుతుంది. అదేవిధంగా రెవెన్యూ రాబడి పోయిన సంవత్సరం 30,87,000 కోట్లు అయితే ఇంచుమించు 4 లక్షల కోట్లు పెరిగినట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో. అప్పు మాత్రము దాదాపు 16,28,527 కోట్లు ఉంటే అంతే మెయింటైన్ చేస్తున్నారనమాట. అంటే ఇది ఒక ఏ మాటకు ఆ మాటకు చెప్పాలంటే, ఎందుకంటే మా పార్టీ కానీ మరి పార్టీ వ్యవస్థాపకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడైనా కానీ ఉండేది ఉన్నట్లు చెప్పండి అంటారు. ఎన్నో విషయాల్లో పార్టీలకు అతీతంగా ఏదైతే వాస్తవాలు ఉన్నాయో వాస్తవాలు అదేవిధంగా మాట్లాడండి అంటే, వాస్తవాలు చూసినట్లయితే మాత్రము ఈసారి కేంద్ర బడ్జెట్లో అప్పు అనేది పోయిన సంవత్సరంతో పోల్చినట్లయితే పెద్ద పెరగలేదన్నమాట, ఇంచుమించు అంతే ఉంది. అదొక మంచి పరిణామం. అయితే పూర్తి ఖర్చు వచ్చేసి పోయిన సంవత్సరం 47,16,000 కోట్లు అయితే ఈసారి 50 లక్షలు, అంటే ఇంచుమించు 3 లక్షల కోట్లు పెరిగినట్లు రాబడి కానీ ఖర్చు కానీ. మరి స్థిరాస్తి కోసము పోయిన సంవత్సరము 10,18,000 కోట్లు అయితే ఈసారి 11,21,000 కోట్లు, అంటే ఇంచుమించు 1 లక్ష కోట్లు స్థిరాస్తి కోసము ఎక్కువ ఖర్చు పెట్టడం జరిగింది. అది కూడా మంచి పరిణామము. అదేవిధంగా ఎఫెక్టివ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏదైతే రాష్ట్రాలకు సహాయం అందిస్తుందో దాంతోపాటు కలుపుకుంటే పోయిన సంవత్సరం 13,18,000 కోట్లు అయితే ఈసారి 15,48,000 కోట్లు, అంటే ఇంచుమించు 3 లక్షల కోట్లు పెరిగినట్లు. అది కూడా ఒక మంచి పరిణామం. అన్నిటికంటే కూడా మంచి పరిణామం ఏమంటే ద్రవ్య లోటు, ఫిస్కల్ డెఫిసిట్ ఏవైతే ఉందో పోయిన సంవత్సరము 15,69,527 కోట్లు, అంటే ఇంచుమించు మనం సుమారు 15,69,000 కోట్లు వేసుకుంటే ఈసారి 15,68,000 కోట్లు. కాబట్టి ద్రవ్య లోటు స్థూల ఉత్పత్తికి ఒక నిష్పత్తిగా తీసుకున్నట్లయితే పోయిన సంవత్సరము 4.8 ఏదైతే ఉందో ఈసారి 4.4 మరి బడ్జెట్లో ప్రతిపాదన చేయడం జరిగింది. ఇది మంచి పరిణామం. అంటే మనం ముందు నుంచి చూసుకున్నట్లయితే కోవిడ్ సమయంలో ఏదైతే ఎక్కువైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు తగ్గుతూ వచ్చిందనమాట. ఈ బడ్జెట్లో కూడా మరి ఒక్కసారి కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఏ మాటకు ఆ మాటకు కరెక్ట్ అంటే కరెక్ట్ అనండి, తప్పంటే తప్పనండి, ఏది కూడా రాజకీయాల కోసం ఇంకోటి మార్చాల్సిన అవసరం లేదని అన్నారు. కాబట్టి పార్టీ స్టాండ్ కూడా అదే.
మరి 4 భాగాలుగా బడ్జెట్ ఈసారి ప్రతిపాదన చేయడం జరిగింది. ఒకటి వ్యవసాయము, మరొకటి వచ్చేసి ఎంఎస్ఎంఈ చిన్న మధ్యతర పరిశ్రమ, మూడవది వచ్చేసి పెట్టుబడి, నాలుగోది వచ్చేసి ఎక్స్పోర్ట్స్. అయితే వ్యవసాయ పరంగా చూస్తే ఈ బడ్జెట్లో ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన అని ఒక కొత్త స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనివలన దాదాపు భారతదేశంలో 100 జిల్లాలలో 1,70,00,000 వ్యవసాయదారులకు సహాయపడే ప్రోగ్రాము. అదేవిధంగా ఏదైతే మనకు క్రెడిట్ ఉందో, మనకు అప్పు చేసే బ్యాంకుల ద్వారా ఉందో ఆ తక్కువ కాలము అప్పు, షార్ట్ టర్మ్ లోన్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు 7,70,000 కోట్ల వ్యవసాయదారులకు ఉపయోగపడేట్టుగా ఇంచుమించు వాళ్ళకి ఇచ్చే అప్పు 5 లక్షలకు పెంచడం జరుగుతుంది. ఎంఎస్ఎంఈలకు చూసినట్లయితే క్రెడిట్ కార్డ్స్ చిన్న పరిశ్రమలు పెట్టిన వాళ్లకు దాదాపు క్రెడిట్ కార్డ్స్ ఏవైతే ఇస్తారో సేమ్ ఇంతకుముందు వ్యవసాయదారులకు చెప్పినట్లుగా చిన్న పరిశ్రమలకు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పరిమితి పెంచడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటిసారి ఎవరైతే పెడుతున్నారో పరిశ్రమ వాళ్లకు దాదాపు టర్మ్ లోన్ ఏదైతే ఉందో దీర్ఘకాల అప్పు 2 కోట్ల వరకు కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా గ్యారంటీ లేకుండా ఏదైతే అప్పు ఇస్తారో ఎంఎస్సీలకు 5 కోట్ల నుంచి 10 కోట్లకు పెంచడం జరుగుతుంది. స్టార్టప్ మొట్టమొదటిసారిగా పెట్టిన వాళ్ళకు 10 కోట్ల నుంచి 20 కోట్ల వరకు కూడా పెట్టడం జరిగింది. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పి మనము అనుకోవచ్చు. అదేవిధంగా క్లాసిఫికేషన్ క్రైటీరియా అంటే ఎంఎస్ఎంఈగా క్లాసిఫై చేయాలంటే ఏవైతే ఉందో అందులో కూడా పరిమితి పెంచడం జరుగుతూ ఉందన్నమాట. అదేవిధంగా పెట్టుబడి ఏదైతే ఉందో పెట్టుబడి రకరకాలుగా ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజల మీద, మనుషుల మీద పెట్టుబడి ఏదైతే ఉందో అందులో భాగంగా భారతీయ భాషా పుస్తక్ స్కీమ్ ఏదైతే మనకు వివిధ భాషలు ఉన్నాయో భారతదేశంలో ఆ భాషలన్నిటికి కూడా వాళ్లకు ఇంగ్లీష్లో ఉండేది వాళ్ళ సొంత భాషలో అర్థం చేసుకునే దానికి అనుకూలంగా ఉండేట్టుగా వివిధ సొంత భాషల్లో రీజనల్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ దానికి ఒక స్కీమ్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా నైపుణ్యము మరి స్కిల్లింగ్ కోసం ఏదైతే ఉందో ఇంపార్ట్ చేసేదానికి మరి 5 గొప్ప నేషనల్ సెంటర్స్ ఫారెన్ కొలాబరేషన్తో పెట్టాలని కూడా ఆలోచనకు వచ్చినట్లు తెలియపరుస్తూ ఉన్నారు. అది కూడా ఒక మంచి నిర్ణయం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ప్రతి సెకండరీ స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్కు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ద్వారా స్టూడెంట్స్ అందరూ కూడా చక్కటి ఇంటర్నెట్ ద్వారా చదువుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయం, ఇది ఒక గొప్ప నిర్ణయంగా భావిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకసారి తెలియజేస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాలు YSRCP పాలనలో ఎన్నో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, మంచి మంచి నిర్ణయాలు. అది విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, మరి ఇరిగేషను అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి. అయితే దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలుగా కంటిన్యూస్గా కొంతమంది కంటిన్యూస్గా ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ప్రతి విషయంలో కూడా తప్పుడు ప్రచారం. ఈరోజు బడ్జెట్లో ప్రైమరీ స్కూల్స్, సెకండరీ స్కూల్స్ అన్నిటికి కూడా ఇంటర్నెట్ కనెక్టివిటీ ప్రొవైడ్ చేయాలంటే ఎందుకు? విద్యార్థులందరికీ కూడా ఇంటర్నెట్ ద్వారా వాళ్లకు ఉపయోగం ఉండాలని. మరి ఇదే ట్యాబ్స్ ఈ దిశలోనే లక్షలాది మంది స్టూడెంట్స్కు, విద్యార్థులకు, విద్యార్థినులకు ట్యాబ్స్ ఇస్తే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న, ఈరోజు పాలకపక్షంలో ఉన్న కూటమి ఆ రోజు ఏమన్నారంటే పిల్లలు ఆ ట్యాబ్స్ ద్వారా చెడిపోతున్నారు. మరి ఈరోజు కేంద్రం చేసేది ఇది బాగుందా? అదే ట్యాబులలో సీల్డ్ ట్యాబులు, ఆ రోజు ఇచ్చిన ట్యాబ్లు YSRCP ప్రభుత్వం గత 5 సంవత్సరాలు ఇచ్చిన ట్యాబులు పిల్లలకు ప్యూర్లీ సబ్జెక్ట్ మాత్రమే, ప్యూర్ సబ్జెక్ట్ మాత్రమే. అయినా కూడా ఇటువంటి తప్పుడు ప్రచారం. అది ఆ ట్యాబ్లు వేరే ఇంటర్నెట్కు వాడేదానికి కూడా రాదు, ప్యూర్లీ సబ్జెక్ట్ మాత్రమే. సబ్జెక్ట్ మాత్రానికి ఇచ్చిన దాన్ని కూడా తప్పు పట్టారనమాట. అదేవిధంగా మెడికల్ ఎడ్యుకేషన్, ఈరోజు కేంద్ర బడ్జెట్లో 75,000 మెడికల్ సీట్లు రాబోయే 5 సంవత్సరాల్లో ఇవ్వాలని, ఈ సంవత్సరంలో రాబోయే సంవత్సరంలో 10,000 సీట్లు ఇవ్వాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజెస్, అంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయము ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజెస్ ఇస్తే వాటిలో ఇంచుమించు 5 కాలేజీలు మొదలు పెట్టడం కూడా జరిగింది. అయితే ఆ 5 కాలేజీలు మొదలుపెట్టిన కాలేజెస్ ప్రకారం చూసినట్లయితే వాటిలో ఇంచుమించు విజయనగరము, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మొదలు కూడా అయినాయి కోర్సులు. ఇంచుమించు దాదాపు 2,500 సీట్లు, 2,500 సీట్లు కొత్త సీట్లు క్రియేట్ అయితే ఈరోజు కేంద్రము మెడికల్ సీట్ల కోసం, మెడికల్ కాలేజెస్ కోసము ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనం చూస్తున్నాం. అంటే 10,000 సీట్లు ఏవైతే చెప్తున్నారో ఈరోజు, అందులో 2,500 సీట్లు వాస్తవానికి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికి రావాల్సినది. 17 మెడికల్ కాలేజీలో 5 కాలేజీలు పక్కన పెట్టి 12 కాలేజీలు ఇంచుమించు కట్టేది ఆపాలనే ఉద్దేశంతో సేఫ్ క్లోజర్కు, అంటే కాంట్రాక్టర్లను పిలిచి ఇంతటితో మీరు ఆపేసేయండి, ఎందుకు ప్రైవేటీకరణ దశలో చేయాలనే ఉద్దేశం ఉన్నట్లు ఈరోజు మనకు కనపడతా ఉంది. ఎంత దారుణమో ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అంటే మెడికల్ కాలేజెస్ సీట్లకు ఇంత ప్రాధాన్యత కేంద్రం ఇస్తుంటే అందులో 10,000 సీట్లలో ఒక నాలుగో భాగం ఆంధ్ర రాష్ట్రంలో రావాల్సినవి లెక్క ప్రకారం అయితే ఈ సంవత్సరం పూర్తి అయింటే. అంటే ఈ అవకాశం తీసుకునేదానికి లేదు కేంద్రం ఇస్తున్న ఒక సహాయము. అదేవిధంగా ఇక్కడ కడుతున్న కాలేజీలు కూడా ఆపేసిన అన్యాయమైన పరిస్థితికి రావడం జరిగింది. ఏదేమైనా కూడా నేను అన్నట్టుగా వాస్తవాలు వాస్తవాలే, ఈ రోజైనా రేపైనా తెలిసేటివే. నీటి మట్టం పట్టుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ నీరు ఒకటే లెవెల్కి వచ్చేస్తుంది. 2కు 2 కలిపితే ఎప్పుడైనా అది 4 అవుతుంది, అది 3 కాదు 5 కాదు. ప్రజలు కొంచెం లేటు కనుక్కోవచ్చు అంతే. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఏదైతే శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనో సాకి అని అంటారనమాట, special assistance to states for capital investment అని. అందులో 1,50,000 కోట్లు కేంద్రము ఈ సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా మంచిది. ఉడాన్ అని చెప్పి చిన్న చిన్న ఊర్లకు ఏదైతే ఏరోప్లేను సౌకర్యం కల్పించాలనో రాబోయే 10 సంవత్సరాల్లో ఇంచుమించు 120 కొత్త ప్రదేశాలకు ఊర్లకు ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన, అది కూడా మంచిది. జ్ఞాన్ భారత మిషన్ అనేది కూడా చాలా మంచిది. ఇది ఎందుకంటే మనకు చాలా మన పాత వెరీ ఏన్షియంట్ హిస్టరీ చరిత్ర ఉంది కాబట్టి ఎప్పటి నుంచో వచ్చిన రికార్డ్స్ అన్నీ కూడా డిజిటైజ్ చేసేదానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. ఇది కూడా ఒక మంచి ఆలోచన అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్స్పోర్ట్స్ విషయానికి వస్తే భారత్ ట్రేడ్ నెట్ అని పెట్టేసి, BTN అని పెట్టేసి ఎవరైతే ఎగుమతి చేయాలను వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకు అన్ని రకాల విషయాలు తెలిసేదానికి మరి ప్రతిపాదన కేంద్రం చేయడం జరిగింది బడ్జెట్ ద్వారా. మరి ఏదైతే పన్ను ప్రపోజల్స్ ఉన్నాయో పన్నులో ఒక ముఖ్యమైన విషయము దాదాపు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మనకు జీవితానికి ఏదైతే హాని విపరీతంగా కలిగించే దాని నుంచి బయట వేసేదానికి 36 లైఫ్ సేవింగ్ డ్రగ్స్కు ఎగ్జంప్షన్ అంటే పన్నే లేకుండా చేయడము జరుగుతుంది. అదేవిధంగా 6 అటువంటి మెడిసిన్స్కు పన్ను తగ్గడం కూడా 5% జరుగుతుంది. మరి డైరెక్ట్ ట్యాక్స్ ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా మిడిల్ క్లాస్ వారికి మాత్రము ఎంతో మంచి జరిగేట్టుగా ఈరోజు కేంద్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ విషయానికి వస్తే ఇది చాలామందికి, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి చాలా ముఖ్యమైనది. ఇది ఈరోజు ఈ బడ్జెట్లో చెప్పాలంటే ఇది అతి ముఖ్యమైన అంశం అని చెప్పి మనం అనుకోవచ్చు భారతదేశంలో. ఇంతకుముందు ఏదైతే 2024-25 ఉన్నిందో అప్పుడు 3 లక్షల ఆదాయం వరకు ఇన్కమ్ ట్యాక్స్ లేదు, వ్యక్తిగత పన్ను లేదు. 3 లక్షల నుంచి 7 లక్షల వరకు 5%, 7 లక్షల నుంచి 10 లక్షల వరకు 10%, 10 లక్షల నుంచి 12 లక్షల వరకు 15%, 12 లక్షల నుంచి 15 లక్షల వరకు 20%, 15 లక్షలు దాటితే 30% ఉండేది. అటువంటిది ఇప్పుడు మార్పు తెచ్చి 4 లక్షల వరకు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ లేదు, 4 లక్షల నుంచి 8 లక్షల వరకు 5%, 8 లక్షల నుంచి 12 లక్షల వరకు 10%, 12 లక్షల నుంచి 16 లక్షల వరకు 15%, 16 నుంచి 20 లక్షలు 20%, 20 నుంచి 24 లక్షలు 25%, 24 లక్షలు దాటితే 30%. అంటే ఇంతకుముందు 15 లక్షలు దాటితే హయ్యెస్ట్ స్లాబ్ 30% ఉండేది. ఇప్పుడు 15 నుంచి 24 లక్షల వరకు కూడా 30% స్లాబ్లు పడరు. అయితే 12 లక్షల వరకు అంటే 4 లక్షల వరకు పన్నే లేదు, 4 నుంచి 8 లక్షల వరకు 5% ఏదైతే ఉందో, 8 నుంచి 12 వరకు 10% ఉందో, ఆ 10% కానీ 5% కానీ రిబేట్ రూపంలో ఇచ్చి రిబేట్ ద్వారా 12 లక్షల వరకు కూడా మధ్యతరగతి వాళ్లకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది విధించరని చెప్పేసి ఈరోజు ఈ బడ్జెట్లో అతి ముఖ్యమైన అంశం ఇదని చెప్పి మనం అనుకోవచ్చు అనమాట. ఇది కూడా ఖచ్చితంగా YSRCP మిడిల్ క్లాస్ మధ్యతరగతి వాళ్ళ తరఫున ఇది హర్షిస్తూ ఉన్నాము. మరి మా సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ బడ్జెట్ ద్వారా మనం చూసినట్లయితే ఏదైతే క్యాపెక్స్ ఉందో, అంటే శాశ్వతమైన నిర్మాణము, శాశ్వతమైన పనులు ఉన్నాయో, పోయిన సంవత్సరము 11 లక్షల కోట్లు వాస్తవానికి కేటాయించగా యాక్చువల్గా చేసినది 10 లక్షల కోట్లే, ఇంచుమించు 1,00,000 కోట్లు మరి ఎన్నో కారణాల వలన ఖర్చు పెట్టలేదు. ఈసారి అట్లా లేకుండా ఏదైతే శాశ్వతమైన నిర్మాణం పనులు ఉంటాయో అవి ఖచ్చితంగా బడ్జెట్ కేటాయింపులంతా జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇన్సూరెన్సు సెక్టర్లో ఏదైతే మామూలుగా మనకు ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో ఇప్పటికి కూడా వేరే దేశాలతో కంపేర్ చేస్తే పోలిస్తే ఇన్సూరెన్స్ అనేది ఇంకా అందరూ సబ్స్క్రైబర్స్ కాదు. కానీ ఇక మీదట ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చెందాలనంటే మనకు ఫారెన్ పెట్టుబడి రావాలి కాబట్టి 74% నుంచి 100% పర్మిట్ చేయడం జరుగుతుంది. ఇది ఇలా ఉండగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన విషయాలకు వస్తే 25-26 గాను 57,000 కోట్ల 566, అంటే ఇంచుమించు 57,500 కోట్లు మనకు కేంద్ర పన్నులలో మనకు వాటా రావడం జరుగుతుందని చెప్పి బడ్జెట్ జరుగుతుంది. అయితే ఇందులో మాత్రము ఒక 2-3 చాలా ఇబ్బందికరమైన విషయాలు ఉన్నాయి. ఇది ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినది. ఈరోజు మన ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ట్వీట్ చేశారనమాట. I extend my heartfelt congratulations to the union government and honourable finance minister for presenting a pro people budget. అంత బాగుంది. This budget reflects the vision for Viksit Bharat, అది బాగుంది. It prioritizes welfare of women and poor youth and farmers, బాగుంది. While also identifying 6 key sectors, బాగుంది. అంతా బాగుంది. కానీ అయ్యా, మీరు మీ సపోర్ట్తో కేంద్ర ప్రభుత్వం ఉంది, ఆంధ్ర రాష్ట్రానికి ఏమొచ్చిందనేది వచ్చినది మీరు చెప్పడం లేదు, రానిది మీరు ఎక్కడ కూడా బాధ వ్యక్తం చేయడం లేదు. ఒక్కసారి మీకు 16 సీట్లు ఉన్నాయి కదా లోక్సభలో, బీహార్కు 12 సీట్లు కదా ఉండేది లోక్సభలో జేడీయూకు, బీహార్కి ఏమేమి వచ్చిందనేది ఒక్కసారి చూద్దాం. ఈరోజు చూసినట్లయితే కంప్లీట్గా ఆ ఏదైతే బడ్జెట్లో ఉందో ప్రత్యేకంగా బీహార్ కోసం చూసినట్లయితే ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ మఖనా బోర్డు, ఒక బోర్డు మఖనా బోర్డు ఎస్టాబ్లిష్మెంట్, అదేవిధంగా National Institute of Food Technology, ఒక నేషనల్ ఇన్స్టిట్యూట్, మొత్తం భారతదేశానికంత సంబంధించిన ప్రత్యేకమైన ఓన్లీ ఫుడ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ బీహార్కు. అదేవిధంగా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు అంటే కొత్త ఎయిర్పోర్ట్లు, పాత పట్నా ఎయిర్పోర్ట్ను పెద్దగా చేయడం, ఇంకొక ఎయిర్పోర్ట్ను బ్రౌన్ ఫీల్డ్ అంటే ఉన్న చిన్న ఎయిర్పోర్ట్ను మళ్ళా పెద్ద ఎయిర్పోర్ట్ చేయడం. అదేవిధంగా కోషీ కెనాల్ అంటే అక్కడ ఉన్న ఏదైతే బీహార్లో మిథిలాంచల్ ప్రాంతం ఉందో మిథిలాంచల్ ప్రాంతానికి సంబంధించిన ఒక కెనాలు, అదేవిధంగా ఐఐటి పట్నాను అభివృద్ధి చేయడం. ఇంతటితో కాదండి, పోయిన సంవత్సరం కూడా మీరు సపోర్ట్ చేశారు కదా. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారనమాట, వాళ్ళు అప్పుడు చెప్పేవాళ్ళు మీకు 23 సీట్లు ఉన్నాయి కదా, మీరు ఏం చేసినారంటే 23 సీట్లు ఉన్న మాట వాస్తవమే, కాకపోతే కేంద్రానికి 23 సీట్లతో ఆ రోజు అవసరం లేదు. ఇప్పుడు ఇది ఫెడరల్ స్ట్రక్చరు, భారతదేశం రాష్ట్రాలన్నీ కలిపితే దేశం అవుతుంది, రాష్ట్రాల నుంచి వచ్చిన వివిధ పొలిటికల్ పార్టీల ఎంపీలు కలిపితే కేంద్ర ప్రభుత్వం వస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి ఏ రోజైతే మన ఎంపీలు అవసరం ఉంటుందో మనము వాళ్ళను రిక్వెస్ట్ చేసుకోవడం అనుకోండి, లేదా అడగడం అనుకోండి, లేదా దౌత్యం చేసుకోవడం అనుకోండి, ఒక ఫెసిలిటీ ఉంటుంది. ఆ రోజు మన నంబర్స్ అవసరం లేదు, ఈరోజు మీ నంబర్స్ అవసరం ఉండే. పోయిన సంవత్సరం చూసినట్లయితే బీహార్కు సంబంధించి పూర్వోదయ ప్రాంతం అని చెప్పేసి ఏమేమండి, అప్పుడు గయాలో, బీహార్కు సంబంధించిన గయాలో అమృత్సర్ కోల్కతా పారిశ్రామిక వాడ, అదేవిధంగా పాట్నా పూర్ణియా ఎక్స్ప్రెస్ వే, అదేవిధంగా బక్సర్ భాగల్పూర్ ఎక్స్ప్రెస్ వే, అదేవిధంగా బోధ్గయా రాజ్గీర్ వైశాలి దర్భాంగా, అదేవిధంగా 2 లేన్ల బ్రిడ్జు ఏది బక్సర్లో గంగా మీద 26,000 కోట్లు, 26 పోయిన సంవత్సరము గంగానది మీద బక్సర్ అనే ఒక ప్రాంతంలో బీహార్లో ఒక బ్రిడ్జు 26,000 కోట్లు ఓన్లీ ఒక బ్రిడ్జ్కు. మీరు ఈరోజు 15,000 కోట్లు అది కూడా అప్పు తెచ్చుకొని ఆ అప్పును చాలా గొప్ప, ఎంతో గొప్ప సాధన అంటున్నారు. ఇది బీహార్లో. అదేవిధంగా పవర్ ప్రాజెక్ట్స్ 2400 మెగావాట్ల పీర్పైంటి అనే ప్రాంతంలో పవర్ ప్రాజెక్టు ఎంతండి అది 21,400 కోట్లు. మెడికల్ కాలేజీలు, ఎయిర్పోర్ట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇది కాక బీహార్లో ఇంకా శాశ్వతమైన నిర్మాణం పనులు, పర్మనెంట్ మన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసము సెంటర్ నుంచి అసిస్టెన్స్. ఎక్కడండి ఇది? ఎక్కడ ఇండస్ట్రియల్ నోడెట్ గాయా, ఎక్కడ మన పట్నా పూర్ణియా ఎక్స్ప్రెస్ వే, ఎక్కడ బక్సర్ భాగల్పూర్ ఎక్స్ప్రెస్ వే, ఎక్కడ బోధగయా రాజ్గీర్ వైశాలి దర్భాంగా స్పర్సు, ఎక్కడ గంగానది మీద 26,000 కోట్లతో బ్రిడ్జు, ఎక్కడ పవర్ ప్రాజెక్ట్ 21,400 కోట్లు, ఎక్కువ మెడికల్ కాలేజీలు, ఎయిర్పోర్ట్లు, ఇవన్నీ కాగా పోయిన సంవత్సరం ఈ సంవత్సరం చూడండి మళ్ళా మక్కన బోర్డు, అదేవిధంగా National Institute of Food Technology, అదేవిధంగా greenfield airport, brownfield airport, Patna airport, అదేవిధంగా మన మిథిలాంచల్ ప్రాంతానికి కెనాలు, ఐఐటి పాట్నా. కానీ మీరు మాత్రం ఇక్కడ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మళ్ళీ అంటే ఏ విధంగా మీరు సంతోషపడుతున్నారు, మళ్ళీ ఏ కారణం వల్ల మాకైతే తెలియదు. కానీ మాకైతే ఎవరు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ఇది సంతోషంగా అయితే లేదు. ఎందుకంటే 12 సీట్లతో జేడీయూ ఇంత సాధించగలిగితే 16 సీట్లతో మీరెంత సాధించాలి అని. ఇప్పుడు భారతదేశం కరెక్టే, దేశవ్యాప్తంగా మధ్యతరగతి వాళ్ళకు మంచి జరిగింది కరెక్టే, వ్యవసాయదారులకు మంచి జరిగింది కరెక్టే, పారిశ్రామిక చిన్న మధ్యతర పారిశ్రామికవేత్తలకు మంచి జరిగింది కరెక్ట్, ఇవన్నీ భారతదేశంలో అందరికీ వర్తిస్తుంది. కానీ ఒక రాష్ట్రంగా మనకు మన సపోర్టుతో, మన రాష్ట్ర ఎంపీ సపోర్ట్తో పైన కేంద్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కనీసం ఒక్కటి కాకుంటే ఒక్కటండి వచ్చిన మెడికల్ కాలేజీలా వద్దంటారు. అదేవిధంగా అసలు చివరికి ఏమైందంటే ఏమి రాకపోగా ఒక చాలా ఇబ్బందికరమైన ఇది కనపడతా ఉంది. డిమాండ్స్లో చూసినట్లయితే Polavaram project కోసము ఐటమ్ నంబర్ 38 డిమాండ్స్లో చూస్తే రివైజ్డ్ కాస్ట్ ఫర్ కంప్లీట్, అంటే Polavaram project పూర్తి చేసేదానికని చెప్పి దాంట్లో చాలా ఇబ్బందికరమైన ఒక సెంటెన్స్ ఉంది. ఏమదంటే the proposal is for revised cost of 30,430 30,436 కోట్లకు ఎక్కడి వరకు for completion of Polavaram irrigation project with water storage up to 41.15 meters, that is minimum drawdown level. And అంటే కంప్లీషన్ ఆఫ్ పోలవరం అంటే దీని అర్థం ఏమి? Polavaram project పూర్తి చేసేదానికోసము 41.15 మీటర్లు అంటే 135 అడుగులు, 135 అడుగులకు పూర్తి చేసేదానికోసము 5,000 చిల్లర కోట్లు ఇవ్వడం జరుగుతుంది అని, 5,936 కోట్లు. అంటే అర్థమేమి? Polavaram project కట్టాల్సినది 45.72 మీటర్లు అంటే 150 అడుగులు. 150 అడుగులు కడితే పోలవరం ప్రాజెక్టులో ఇంచుమించు 200 టీఎంసీ నీళ్ళు వస్తాయి. 200 టీఎంసీ నీళ్ళు వస్తే ఇంచుమించు కృష్ణా జిల్లా కానీ గోదావరి జిల్లా కానీ కొన్ని లక్షల ఎకరాల నీటి పారుదల వచ్చేది కాక కొన్ని లక్షల ఎకరాలకు ఆల్రెడీ పారుతున్న కెనాళ్లకు స్టెబిలైజేషన్ స్థిరీకరణ జరుగుతుంది. 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. వైజాగ్ సిటీకి నీళ్ళు వస్తాయి, 600 గ్రామాలకు నీళ్ళు వస్తాయి. అదేవిధంగా ఇన్ని ఉపయోగాలు ఉంటే ఆ ఉపయోగం ఎప్పుడు వస్తుంది? 150 అడుగుల హైట్ వస్తేనే. ఈరోజు 135 అడుగులకు కంప్లీషన్ అని దీంట్లో రాసుందే. మీరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యులు, మీ మంత్రులు ఉన్నారు, చూసుకోలేదండి. దీని అర్థం మేము ఇంతకుముందు కూడా మీరు ఇదే పొరపాటు చేసినారు. 2017-18 ఇదే పొరపాటు చేస్తే మాకు ఇంచుమించు 4 సంవత్సరాలు పట్టింది రెక్టిఫై చేసేదానికి. ఈరోజు మీరైతే గొప్పగా 12,500 కోట్లు వచ్చిందని అంటున్నారో, ఆ 12,500 కోట్లు కూడా మీరు చూసినట్లయితే కంప్లీట్ మా ప్రభుత్వం మేము సాధించినది. 12,500 కోట్లు మేము ఏ విధంగా 12,500 కోట్ల గాను ప్రస్తుతానికి 41.15 అంటే 135 అడుగులు ప్రస్తుతానికి. ఎందుకు ప్రస్తుతానికి అన్నాము? డ్యామ్ అనేది 150 అడుగుల వరకు కడతాము, కానీ 135 మొదటి సంవత్సరం నీళ్లు నిలుపుతాము, మళ్ళా 2 సంవత్సరాలు నీళ్లు నిల్వ చేసే కొద్దీ వెనకాల భూసేకరణ చేసుకుంటూ పోతాం. కాబట్టి ప్రస్తుతానికి అని చెప్పి మేము తెస్తే మీరు ఈరోజు కంప్లీషన్ ఆఫ్ Polavaram project అని రాపించుకొని వచ్చినారంటే దీన్ని ఏ విధంగా చూడాలా అని. అప్పుడంతే ఆ రోజు కూడా మీరు Polavaram project పూర్తి చేసేదానికి ఇంచుమించు 18,000 కోట్లు కేవలం భూసేకరణకు అవసరం ఉంటే మీరు 2014 సంవత్సరంలో ఇంత చాలు మాకు, 2013 క్వాంటిటీస్ చాలు, 2014 రేట్లు చాలు అని చెప్పి మీరు క్యాప్ చేసుకొని వచ్చినారు. ఆ చిక్కుముడి విప్పేదానికి మనకు 4 ఏండ్లు పట్టింది. ఈరోజు మరొక్కసారి కూడా దయచేసి మీరు ఇటువంటి పొరపాటు వెంటనే రెక్టిఫై చేయాలని చెప్పి రాష్ట్ర ప్రజల తరఫున YSRCP కోరుతా ఉంది. ఇది చూసినట్లయితే డిమాండ్లో ఇది చూసినట్లయితే మాత్రము దీని అర్థం వేరే వస్తుంది. మీరు చూసుకున్నారో లేదో thanks చెప్పడంలోనే సరిపోయింది, కానీ ఆ thanks లోపల మీరు దయచేసి ఇది ఒక్కసారి చూడాలని చెప్పి ఇది కోరుకోవడం కాదు, వేడుకుంటున్నాం. ఎక్కడండి ఇది? అసలు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలనో మాకు అసలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తెస్తారు. ఇదే కాకుండా ఇప్పుడు ఈరోజు ఎట్లయితే బీహార్ వాళ్ళు 12 మంది ఎంపీలతో జేడీయూ ఎన్ని సాధించినారో, మరి మీరు ఎన్ని పోర్ట్లు అండి స్టార్ట్ చేయడం? మచిలీపట్నం, రామాయపట్నం 4 పోర్ట్లు స్టార్ట్ చేయడం జరిగింది. మీరు పోయి ఈ పోర్ట్లు కావాలా, పోర్ట్లకు మీరు సహాయం చేయండి అంటే కేంద్రం ఇవ్వదండి. ఎందుకు ఇవ్వదు? మీరు 16 మంది కదా ఉండేది. ఆ రోజు మా 23తో పని లేదు, ఈరోజు మీరు 16తో పని ఉంది కదా. మీరు లేనిది అక్కడ పైన ప్రభుత్వం లేదు కదా. అసలు ఎందుకు గాను మీరు ఇంత లూజ్గా వదిలిపెట్టినారని. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం బీహార్ చూసినట్లయితే పార్లమెంట్ అంతా కూడా ప్రతి ఒక్కరు బీహార్ పక్క చూస్తున్నారు. లెక్క ప్రకారం బీహార్ కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ఇంకా ఎక్కువ రావాలి, ఎందుకంటే పునర్వ్యవస్థీకరణలో ఇబ్బంది పడిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ప్రతిసారి ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారో మరి మాకైతే అది అర్థం కాని పరిస్థితికి ఏర్పడింది. ఈ మధ్యలోనే చూసినట్లయితే దావోస్లో వచ్చిన తర్వాత ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ను బట్టి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఒక విశ్లేషకులు, యంగ్ పర్సన్ అబ్రాడ్ ఉన్నాడు, యూకేలోనో అమెరికాలోనో, ఆయన వీడియో చూస్తుంటే నాకు అనిపించింది, ఎక్కడో పాపము ఒక యంగ్స్టర్, ఒక యువకుడు యూకేలోనో లండన్లోనో అమెరికాలోనో ఉండి ఆయన ఇంత చక్కగా చెప్పినారు. ఆయన ఏమన్నారంటే, సార్ ముఖ్యమంత్రి గారు, మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు, మీరు ఏం మాట్లాడినా కూడా అది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ అవుతుంది. మీరు మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమన్నారంటే, పర్ క్యాపిటా ఇన్కమ్ తలసరి ఆదాయము తగ్గింది అని అన్నారు, తగ్గలేదండి. 2018-19లో తలసరి ఆదాయం 1,54,000 కోట్లు ఉండగా 2022-23కి వచ్చేటప్పటికి తలసరి ఆదాయం 2,20,000 కోట్లు అయింది. అంటే 1,54,000 కోట్ల నుంచి 2,20,000 కోట్లు అయింది. మీరు ఏ విధంగా చెప్తున్నారండి తగ్గిందని? తగ్గలేదు, దయచేసి అట్లా చెప్పొద్దండి. ఎందుకంటే తగ్గింది అంటే మీరు రాజకీయ కారణాల వలన ఒకవేళ తగ్గింది అని చెప్తే మీకు రాజకీయంగా ఉపయోగపడుతుందేమో కానీ ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెట్టుబడిదారులు ఆంధ్రాకి ఎవరు వస్తారండి? అంటే ఒక యువకుడు, ఒక విశ్లేషకుడు, ఒక ఉద్యోగం చేసే వ్యక్తి ఇంత క్లియర్గా వాచ్ చేసి చెప్తుంటే మనం ఇంత రెస్పాన్సిబుల్ బాధ్యత గల పోస్ట్లో ఉండబట్టి ఈ విధంగా చెప్పడం. అసలు ఇంతకుముందు నీతి ఆయోగ్ రిపోర్టు దాన్ని బట్టి చూసినట్లయితే చాలా సింపుల్గా అంటే మామూలుగా ఎవరైనా కానీ లెక్కచారం ఎట్లా చేస్తారండి? 2014 నుంచి 19 వరకు 5 సంవత్సరాలు లెక్కలు చూసుకోవాలా, 2019 నుంచి 24 వరకు 5 సంవత్సరాలు లెక్కలు చూసుకోవాలి, అంతేనా? ఒక్కటే సంవత్సరం తీసుకుంటారు 2018-19 వాళ్ళకు ఉపయోగపడేది. ఒకటే సంవత్సరం తీస్తారు 2022-23, 2 సంవత్సరాలతో పోల్చి తక్కువ ఉంది ఇది ఎక్కువ ఉంది అంటారు. ఉదాహరణకు నేను చెప్తాను, ఉదాహరణకు ఎన్నో పొరపాట్లు ఉన్నాయి అటువంటివి, ఆ స్థాయికి తగదు యాక్చువల్గా. ఉదాహరణకి ఏమంటారంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్, శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలకు ఒక సంవత్సరంలో ఒక సోషల్ సెక్టర్లో, సోషల్ సర్వీస్ సెక్టర్లో ఒక సంవత్సరంలో తక్కువైంది అని చెప్పి చూపిస్తారనమాట. 5 సంవత్సరాలు అంటే ఒక సంవత్సరంలో మాత్రం తక్కువైందని. 5 సంవత్సరాలు చూసుకున్నట్లయితే 2014-15 నుంచి 18-19 చూస్తే 2,437 కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టగా ఇదే సోషల్ సర్వీస్ సెక్టర్లోనే ఇదే క్యాపిటల్ ఎక్స్పెండిచరే. అదే 2019-20 నుంచి 23-24 చూస్తే 5,224 కోట్లు, అంటే 3,000 కోట్లు ఎక్కువ పెట్టడం జరిగింది 5 సంవత్సరాల పరిమితిలో. కానీ ఒక్క సంవత్సరాన్ని మాత్రం మీరు చూసుకొని ఇది తగ్గింది అని చెప్పి దాని మీద ఒక పెద్ద స్లైడ్ పెట్టడం, దీనివలన రాజకీయ మరి ఇప్పుడు నిజం చెప్పాలంటే అంత అవసరం లేదు. మీరు గెలిచినారు కదా, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచినారు, ఇంకెందుకు మళ్ళా దుమ్మెత్తిపోయడం ప్రతిపక్షం మీద? మీరు ఎప్పుడు మళ్ళీ ప్రతిపక్షం గురించి ఆలోచన చేయాల్సినది 5-4 సంవత్సరాల తర్వాత. ఇప్పుడు నుంచి ఎందుకు ప్రతిపక్షం పట్ల ఆలోచన చేస్తున్నారు? ఇది నిజం చెప్పాలంటే ఇది వాల్మీకి చెట్టుకొమ్మను కొట్టుకున్నట్లు. మీరు కూర్చొని తలసరి ఆదాయం తగ్గింది, ఇది తగ్గింది, అది తగ్గింది అంటే అది రాజకీయంగా ఇప్పుడు మీకు అవసరం కూడా లేదు. ఇవన్నీ మీ రాజకీయ ఉపయోగాల సంగతి దేవుడెరగ కానీ పెట్టుబడిదారులు కానీ ఇంకోరు కానీ వచ్చేటప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో కూడా మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి ఇప్పుడు రాజకీయాలకు టైం కాదండి, ఇప్పుడు ఓన్లీ అభివృద్ధి చూడండి.
రెండు, చిత్తశుద్ధితో పరిపాలన. మూడు, మీరు thanks చెప్పినారు, మేము కూడా thanks చెప్తున్నాం. మంచి పాలసీస్కు ఇప్పుడు మధ్యతరగతి వాళ్లకు 12 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ లేదు, thanks చెప్తున్నాం మేము కూడా. వ్యవసాయదారులకు మంచి జరుగుతుంది, thanks చెప్తున్నాం మేము కూడా. కానీ రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలు కూడా దయచేసి మీరు దానికి ఉత చేతులతో thanks చెప్పొద్దండి, నిండు చేతులతో తెచ్చి అప్పుడు మీరు thanks చెప్పండి, మీతో పాటు మేము కూడా thanks చెప్తాం.
అయితే ఇప్పుడు TDP వాళ్ళు ఈ బడ్జెట్లో ఏపీకి ఉపయోగపడే విధంగా బడ్జెట్ ఉంది అనేది ఒకటి పోలవరము, స్టీల్ ప్లాంటు, దీనికి సంబంధించి ఎక్కువ కేటాయించారు అనేది వాళ్ళ ఎంపీలు మంత్రులు చెప్తున్నారు. మరి దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు అప్పు తెచ్చుకొని కూడా పండగ చేసుకునేది ఒక వాళ్ళు తప్ప మేము ఎవరిని చూడలే. అప్పు తెచ్చుకొని పండగ చేసేది ఎవరైనా కానీ గ్రాంట్ తెచ్చుకుంటారు, మనకు కావాల్సిన గ్రాంట్కి తెచ్చుకొని పండగ చేస్తారు. కానీ అప్పు తెచ్చి పండగ చేసేది ఎక్కడైనా చూసినామా? మీరు పోలవరానికి నేను చెప్పినదంతా విన్నారు కదా ఇప్పుడు, అది మీరు తెచ్చుకునేది ఆ గ్రాంట్ మేము తెచ్చినది, 12,500 కోట్లు మేము తెచ్చినది, మీరు కాదు. పైగా మీరు దాంట్లో డిమాండ్లో చూసినట్లయితే కంప్లీషన్ ఆఫ్ Polavaram project అని ఉంది. అది క్లారిటీ తీసుకొని క్లారిఫికేషన్ తీసుకొని ఇంతకుముందు కూడా మీరు ఇదే పొరపాటు చేసినారు, భూసేకరణ లేకుండా ఒప్పుకొని వచ్చినారు. దాన్ని రెక్టిఫై చేసేదానికి మాకు 3-4 సంవత్సరాలు పట్టింది. దయచేసి ఆ పొరపాటు చేయొద్దండి నేను చెప్తున్నాం. స్టీల్ ప్లాంట్కి ఈరోజు స్టీల్ ప్లాంట్ కావాల్సింది పెట్టుబడి, ఆర్థిక సాయం ఒకటే కాదు, స్టీల్ ప్లాంట్ కావాల్సింది గని. మీరు ఆర్సెలార్ మిట్టాలు ప్రైవేట్ ఫ్యాక్టరీ కోసం గని కేటాయించదని చెప్పి ఏదైతే అడిగినారో, ఫస్ట్ అంతకంటే ముందర స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు, దానికి గని కేటాయించండి అని చెప్పి అడగండి. గని కేటాయిస్తే ఈ డబ్బులు ఏదైతే సహాయం కేంద్రం నుంచి వస్తుందో అది వేరే చోటు నుంచి కూడా వస్తుంది. దీంట్లో మెయిన్ దాంట్లో ఉండేది గని, ఇనుపరాయి గని. ఓకే.